ఈరోజు Y S R party legal cell advocates అందరూ ఈ యొక్క పత్రికా సమావేశానికి రావడం జరిగింది. తిరుపతిలో ప్రశాంతంగా ఉన్నటువంటి ఆధ్యాత్మిక శోభత విలసిల్లేటువంటి తిరుపతి నగరంలో అరాచకం పెలుపుతోంది. కూటమి ప్రభుత్వంలో ప్రశాంతత నెలకొల్ నెలకొల్పబడుతుంది, నెలకొల్పు ఉంటుందనే ఉద్దేశంతో ప్రజలు కూటమికి ఓటేస్తే వారి యొక్క ఆశలు వమ్ము చేస్తూ ఎక్కడలేని అరాచకము ఈ తిరుపతి నగరంలో, ముఖ్యంగా తిరుపతి నగరంలో ప్రబలుతోంది. ఇవి తప్పుడు కేసులు పెడుతున్నారు. అందులో ఉండే బాధితులు యొక్క స్టేట్మెంటు తీసుకోకుండానే ఎవరైతే నిజంగా తప్పుడు కేసు తప్పుడు పనులు చేశారో, చట్టాన్ని ఉల్లంఘించారో వారి మీద ఎటువంటి చర్య తీసుకోకుండా ఎంతసేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, కరుణాకర్ రెడ్డి గారికి, భూమన అభినయ్ రెడ్డి గారికి, ఇలాంటి పార్టీలో యాక్టివ్గా ఉన్నటువంటి వ్యక్తుల మీద టార్గెట్ చేయడం అనేది ఇది తప్పు. ఇది వ్యక్తులు ఎవరైనా కానీ తప్పు చేస్తే శిక్షించండి, చట్టం తన పని తాను చేసుకుపోవాలి. ఇది ఒక న్యాయవాదిగా మేము కోరుతున్నాము. అదేవిధంగా కొంతమంది సోషల్ మీడియాను పెట్టుకుని ప్రజలకు ఎటువంటి ప్రజలకు ఏమీ తెలియదనే ఉద్దేశంతో వారికి తోచింది బురద చెల్లేస్తున్న వైఎస్ఆర్ పార్టీ మీద, కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, భూమన అభినయ్ రెడ్డి గారి మీద, కరుణాకర్ రెడ్డి గారి మీద. ఇందులో మహేష్ రెడ్డి అనేటువంటి వ్యక్తి నిన్న జరిగిన సంఘటనను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినట్టుగా చూ చూపిస్తూ, అదేవిధంగా గతంలో కూడా ఎవరో చేసిన పనులను, ఆకతాయి చేష్టలను వైఎస్ఆర్ పార్టీకి ఆపాదిస్తూ చేశారు. ఇది సోషల్ మీడియాలో ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేసేవారిని లీగల్ సెల్ ఇక మీదట చూ చూస్తూ ఊరుకోదు. ఖచ్చితంగా వారి మీద చట్ట ప్రకారం చర్య తీసుకుంటుంది. పోలీస్ కంప్లైంట్ ఇస్తే చూసుకుంటానే పోలీసు మన వాళ్ళు మన ప్రభుత్వం అనుకోవచ్చేమో కానీ న్యాయస్థానం ముందు అందరూ సమానమే. దోషులు ఎవరైనా కానీ ఈ రోజు కాకుండా రేపైనా తప్పించుకోలేరు. దీన్ని దృష్టిలో పెట్టుకొని తప్పు పనులు చేసేవాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుని తప్పుడు పనులు చేయకుండా, చేసిన తప్పులను వేరే వాళ్ళకి ఆపాదించకుండా ఉండాలని చెప్పి నేను కోరుతున్నాను.